సుదర్శన చక్రం. మరి విష్ణుమూర్తి సుదర్శన చక్రం గురించి మనకు తెలుసు, కానీ భద్రాచలంలో ఆలయం పైనున్న సుదర్శన చక్రం గురించి మీకు తెలుసా? దానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. మరి దాని ప్రత్యేకత ఏంటో కూడా మీకు తెలుసా? మరి ది ఈ భాగంలో మనం సుదర్శన చక్రానికి ఉన్న ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. సుదర్శన చక్రాన్ని దర్శించినంత మాత్రమే జన్మధన్యము. వైకుంఠం నుండి శ్రీ మహావిష్ణువు స్వయంగా పంపిన సుదర్శన చక్రం భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రం ఎవ్వరూ తయారు చేసినది కాదు. మరి అది ఎలా వచ్చిందంటే, భక్త రామదాసు తాను ఆలయం నిర్మించిన తరువాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠ ప్రతిష్ఠించడానికై గొప్ప గొప్ప లోహ శిల్పులను రప్పించి వారి చేత సుదర్శన చక్రాన్ని తయారు చేయిస్తున్నాడు. కానీ వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విరిగిపోవడమో లేదా సరిగా రాకపోవడమో జరుగుతుంది. కలత చెందిన రామదాసు కలలో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై, భక్త, సుదర్శన చక్రం అంటే మహిమాన్వితమైనది, దాన్ని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను. అది గోదావరిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అని చెప్పాడు. మరుసటి రోజు గజ ఈతగాళ్లతో రామదాసు వెతికించాడు, కానీ కనిపించలేదు. మళ్ళీ రాముడు కలలో కనిపించి, అది నా మీద అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పడంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రునికి స్తోత్రం చేసి గోదావరిలో చేతులు పెట్టగా వచ్చి ఆ సుదర్శన చక్రం దానంతట అదే రామదాసు చేతిలో ఆగింది. ఆ సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తున్న సుదర్శన చక్రం. ఇంతటి ప్రాశస్త్యం ఉన్నది కనుకనే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమై విలసిల్లుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ఈ భగవంతుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీరు తెలుసుకోండి, మీకు తెలిసిన వారికి తెలియజేయండి, మీకు తెలిసిన పెద్దవారికి, దర్శించే వీలు లేని వారికి చూపించండి.
ఇవి చదవలేని వారికి తెలియచేయండి. దేవుడు ఎలా అనుగ్రహిస్తాడో, ఎప్పుడు దర్శన భాగ్యం కలిగిస్తాడో, ఏ సా ఏ సాధన సూచిస్తాడో మన ఊహకు అందదు. అందరం భక్తితో శ్రీరామ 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 అని వ్రాసి స్వామివార్ల అనుగ్రహం పొందుదాం. ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తారు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడి గురించి, సీతమ్మ వారి గురించి మనం తెలుసుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మనం తప్పకుండా ఆ విషయాలన్నింటిని కూడా, అమ్మవారి విషయాలను కూడా తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు ఫ్రెండ్స్. తప్పకుండా please like, share and subscribe. Thank you for watching friends. Thank you very much.